హాయ్ అండి, మీరు ఎప్పుడైనా పిచ్చుగుళ్ళు తిన్నారా? లేదు అనుకుంటే ఒకసారి వీడియో చూసేయండి. బాగుంది అనుకుంటే మీరు కూడా మీ పిల్లల కోసం ట్రై చేసేయండి. ఇది తయారు చేయడానికి పర్టికులర్ షాప్కి వెళ్ళి ఏవేవో కొత్త కొత్త ఐటమ్స్ తేవాల్సిన పని లేదండి. మనం చక్కగా కట్లెట్లు చేసుకుంటాము, సమోసా చేసుకుంటాం కదా బంగాళదుంపలతో. ఆ బంగాళదుంపలతోనే చక్కగా పిచ్చుగుళ్ళు కూడా అదే ప్రాసెస్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అయితే నా నుండి ఒక చిన్న సజెషన్ అండి, ఏదైనా కొత్త ఐటమ్ చేసేటప్పుడు మరీ ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకుని ట్రై చేస్తేనే బాగుంటుంది. బంగాళదుంపలు ఉడకబెట్టుకుని ఈ విధంగా తొక్కలు తీసుకొని బాగా మెత్తగా స్మాష్ చేసుకున్నాను.
ఈ బంగాళదుంపలు
సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి,
సరిపడా సాల్టు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత అన్నీ కూడా బాగా సరిపోయా లేదా చూసుకోవాలి. అదే అండి, ఉప్పు కారం సరిపోయలేదా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత పిచ్చుగుళ్ళు రెడీ చేసుకోవాలండి. ఇదేం పెద్ద ప్రాసెస్ ఏం కాదు. చిన్న చిన్న ఉండల్లా రౌండ్గా చుట్టుకొని వాటిని మనం బియ్యం పిండితో ప్రమిదలు చేస్తాం కదండి, ఆ విధంగా ఒత్తుకోవాలి. కాకపోతే ప్రమిదలు కొంచెం లోతు గుంటల్లా ఉంటాయి, అంత లోతుగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకొని అన్నింటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక్క చెంచా కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అంటే మనకి ఎన్ని ఉన్నాయి దానికి తగ్గట్టే పిండి తీసుకోవాలండి. నేను ఒక్క స్పూన్ మాత్రం కార్న్ఫ్లోర్ తీసుకొని ఈ విధంగా బంగాళదుంపకి మనం చేసాం కదా ప్రమిది షేప్, దానికి ఈ విధంగా కార్న్ఫ్లోర్ మొత్తం పట్టించాను. ఇప్పుడు సేమియా ఉంటుంది కదా, సేమియాలో ఈ విధంగా డిప్ చేసుకున్నాను. మనకి అంత ఎగ్జాక్ట్గా రాకపోతే కొంచెం నిదానంగా చేత్తో ఈ విధంగా అద్దుకుంటే సరిపోతుంది. ఎందుకు కార్న్ఫ్లోర్ పెట్టాము అంటే ఆయిల్లో వేపేసరికి అది ఊడిపోతాయి ఎటువటు, అందుకని కార్న్ఫ్లోర్లో అయితే గట్టిగా పట్టుకుంటుంది. ఇప్పుడు బాగా వేడెక్కిన నూనెలో వేపుకుంటే సరిపోతుందండి. పిచ్చుగులు షేప్ చాలా బాగా వస్తుంది, చూడడానికి కొంచెం కొత్తదనంలా అనిపిస్తుంది. పిల్లలు కూడా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతారు. మన పిల్లల కోసం కొంచెం కష్టమైనా పర్వాలేదు, కొత్త కొత్త ఐటెంలు ఎలాగైనా ట్రై చేస్తాం కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.